Studio four Telugu news కి స్వాగతం. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో సర్వజని కిసాన్ గల్లీ మహాదేవ్ మందిర్ టెంపుల్లో మొదటి రోజు ఘనంగా భారీ ఎత్తున పూజల్లో పాల్గొన్నారు. S P Janaki Sharmila, A S P Avinash Kumar, C I Rajareddy మరియు కిసాన్ గల్లీ సర్వజని గణేష్ మండల మరియు గల్లీ పెద్దలు చిన్నలు భక్తి శ్రద్ధలతో పూజల్లో పాల్గొనడం జరిగింది. పట్టణంలో ఈ రోజు ఘనంగా పూజలు జరుపుకుంటున్న హిందూ బంధువుల సన్నిధిలో పూజలు నిర్వహించారు. విఘ్నేశ్వరుడు అందరి ఇండ్లలో కష్టాలు తొలగించి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నియోజకవర్గ ప్రజలకు పండగ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు ఇక్కడ భైంసా పట్టణంలో కిసాన్ గల్లీలో మహాదేవుని మందిరంలో ఈ గణేష్ ప్రతిష్టాపనకి ఫస్ట్ పూజకి ఆహ్వానించినందుకు నాకు ముఖ్యంగా నిర్వాహకులకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పండగ అంతా సంతోషకరమైన వాతావరణంలో జరగాలని కోరుకుంటున్నాను. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ వైభవంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకొని నిమజ్జనం వరకు కూడా శాంతి సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.